నిన్నటి రోజున రక్షాబంధన సందర్భంగా ఒక సోదరి సోదరమణులు అక్క చెల్లి అన్నదమ్ములు ఎంతో ప్రేమపూర్వక వాతావరణం చేస్తూ రక్షాబంధన కార్యక్రమాన్ని నిన్నటి రోజున కంగలపల్లి మండలం భద్రపల్లి గురుగ్రామ లోపల తల్లిదండ్రులు కావచ్చు తమ పిల్లల అన్నదమ్ములు కావచ్చు రాఖీ కడదామని రాఖీ కట్టించుకుందామని ఆ గురుగ్రామ లోపలికి వస్తే అక్క ఉన్న ప్రిన్సిపాల్ కావచ్చు అక్కడ ఉన్న సిబ్బంది కావచ్చు ఆ తల్లిదండ్రులందరికీ కూడా లోపలికి అలౌట్ చేయకపోవడంతో అనుమతించకపోవడంతో ఆ కిటికీల నుంచి ఆ గేటు డోర్ల నుంచి ఆ చేతులు బయటకు పెట్టి సోదరుడు బయట ఉండి ఆ ఒక్క సోదరి క్యాంపస్ లోపల ఉండి ఆ కిటికీ లోపల చేతి పెట్టి తర్వాత డోర్ లోపల చేతులు పెట్టి జైల్లో జైల్లో ఉన్న మాదిరిగా రక్షణ నిన్న కట్టుకోవడం చాలా బాధాకరమైన విషయం ఈ రాష్ట్రంలో గురుకులాల కావచ్చు హాస్ట కావచ్చు కేజీపీలో కావచ్చు ఈ రోజు పండుగ సందర్భంగా దేశవ్యాప్తంగా పండుగ జరుపుకునే పండుగకు ఎందుకు సెలవు చేయాలని సందర్భం అడుగుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాల విషయం పైన ఇది బాధాకరమైన విషయం వెంటనే ప్రతి పండుగలకు ఏదైతే పండుగలు జరుపుకునే పండుగలున్నాయో ప్రతి పండుగ కూడా ఒక గురుకులం కావచ్చు కేజీపీలకు సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉంది అలాగే నిన్నటి రోజున నిర్లక్ష్యం వహించి వీరైతే సోదరులు కావచ్చు తల్లిదండ్రులకు కూడా అలో చేయకుండా వాళ్ళ మనోవేదన గురి చేసినటువంటి ప్రిన్సిపాల్ ను వెంటనే సస్పెండ్ చేయాలి సంబంధిత సిబ్బందిని కూడా సస్పెండ్ చేయాలని ఏ బిప్రాయంగా డిమాండ్ చేస్తుంది వీళ్లను సస్పెండ్ చేయకపోవడంతో వీళ్ళొక్కొక్కవేళ ఈ రెండు మూడు రోజుల సస్పెండ్ చేయకపోతే తీవ్ర ఆందోళన కార్యక్రమం తీవ్ర ఉద్యమాన్ని ఇస్తామని ఇతర హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు జిల్లా కేంద్రంలో ఈ రోజు జిల్లా కేంద్రం కలెక్టర్ గారికి ఈ యొక్క విషయం పైన అన్ని విషయాలపైన ఈ రోజు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది సార్ కూడా కానుకూల స్పందించారు ఈ యొక్క సమస్య వెంటనే పరిష్కరించకుంటే రాన్న రోజుల్లో ఏ విధనంలో తీవ్ర ఉద్యమాలు వేస్తామని ఈ రాష్ట ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఈ విషయాన్ని మరొకసారి పునరోగం కాకుండా చూస్తున్న బాధ్యత కూడా అధికారంలో ఉంటుంది రాష్ట ప్రభుత్వం ఉంటుంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం